చాలా అత్యంత పవిత్రమైనవి.
హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga.
కానీ మూలా నక్షత్రం నుంచి అమ్మవారికి ఇంకా మరీ శక్తి పెరుగుతుంది.
అందరికీ దేవీ నవరాత్రులు విజయదశమి శుభాకాంక్షలు అండి.
ఈ మూలా నక్షత్రం రోజున మనం సరస్వతి పూజను ప్రారంభించుకుంటాం.
అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు అయితే గుడికి వచ్చానండి. మా ఊరు, నేను పుట్టి పెరిగిన ఊరు మా సొంత ఊరు రామవరం.
ఈ సంవత్సరం మూలా నక్షత్రం తొమ్మిదో తారీఖు గురువారం గురువారం వచ్చింది.
అమ్మవారి దర్శనానికి వచ్చాను. ఒకసారి మీరు కూడా చూస్తారా?
మంచిదే. అంటే పెద్దవారు నిత్య పూజలో పాల్గొంటున్నారు కాబట్టి ఈ చదువుకునే విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చి కమిటీ వారి వద్ద మీ గోత్రనామాలు నమోదు చేయించుకుని అమ్మ యొక్క పూజని, సరస్వతీ మాత యొక్క పూజని స్మరణించుకుని చేయించుకొని క్రమశిక్షణతో కూడిన మంచి విద్యను అభ్యసించి బాగా చదువుకుని ఉన్నత విద్యాభ్యాసం చేసి చక్కని భవిష్యత్తు కలిగి ఉండాలని కోరుకుంటున్నాం.
సాయంత్రం వేళ వచ్చిన భవానీ మాల వేసుకున్న భక్తులందరూ కూడా ఇక్కడ పూజలు చేయించుకుంటారండి. పొద్దున్న సాయంత్రం చేయించుకుంటారండి. రాములు అమ్మవారు
అలాంటి శక్తినిచ్చే మాత సరస్వతీ మాత. తొమ్మిదో తారీఖు గురువారం నాడు ఈ సంవత్సరం సరస్వతి పూజ వస్తుందండి.
రాములవారు పక్కన అమ్మవారు ఉంటారు.
ఈ పూజలో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ కమిటీ వారి వద్దకు వచ్చి తమ యొక్క గోత్రనామాలు నమోదు చేయించుకుని సరస్వతీ మాత యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము.
వెళ్తారు భవానీ మాల వేసుకుని. సండే వేళ ఇలా ఎక్కడికక్కడే ఎంత బాగా చేస్తారు కదండి అమ్మవారి పూజలు.
తరువాత
నిజంగా అదృష్టం ఉండాలి మాల వేసుకోవాలంటే కూడా.
దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి.
ఇది నేను చిన్నప్పుడు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా ఇంటికి మా ఇంటి మా ఇల్లు వెనకాల ఉండేదండి రాములవారి గుడి, రామచంద్ర ప్రభు గుడి. రీమాలు చేశారు ఇప్పుడు మా చిన్నప్పుడు కన్నా ఇప్పుడు రీమాలు చేశారు. ఈ పక్కన అమ్మవారిని నిలుపుతారండి, దేవి అమ్మవారిని, దుర్గాదేవి. భవానీ మాల వేసుకున్న వాళ్ళందరూ పూజలు చేయించుకుంటారు. పొద్దున్న సాయంత్రం కూడా పూజలు చేయించుకుంటారు. మీ ఊళ్ళో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఉదయం వచ్చి చేయించుకుంటారు, సాయంత్రం వచ్చి చేయించుకుంటారు కుంకుమ పూజలు అవి. భవానీ మాల వేసుకున్న భవానీలు అయితే పొద్దున్న సాయంత్రం కూడా చేయించుకుంటారు. కుదిరినప్పుడు గోత్రనామం, నేనైతే గోత్రనామాలు చదివాను మా ఆడబిడ్డలోని. కొబ్బరికాయ అది ఇచ్చే కొబ్బరికాయలు పంపించేస్తే తొమ్మిది రోజులు గోత్రనామాలు చదివేస్తారు. ఇంటికాడ దీపారాధన చేసుకుంటాం. ఇలా కుదిరినప్పుడు ఇలా దర్శనం చేసుకుంటాం. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి.
ఎంత అద్భుతంగా ఉంది కదండి నిజంగా, మాటలతో చెప్పలేమండి. ఎంత సందడిగా ఉందండి. ఏ ఊరికి ఎక్కడికక్కడే ప్రతి దిక్కుని కూడా అమ్మవారిని నిలుపుతారు, పూజలు చేయించుకుంటారు. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదండి.